ప్రభాస్ అభిమానులు ఎంత కాలంగా ఎదురు చూస్తున్నారో చివరకు ఆ క్షణం వచ్చింది మారుతి దర్శకత్వం రూపొందుతున్న మాస్ ఎంటర్టైనర్ ది రాజాసాప్ నుంచి మొదటి సింగిల్ రెబల్ విడుదలై నెట్టింట సంచలనం సృష్టిస్తుంది టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో ప్రభాస్ కు జోడీగా నిధి అగర్వాల్ మాలవిక మోహనన్ రిది కుమార్ నటిస్తున్నారు సంజయ్ దత్ కీలక పాత్రల్లో కనిపించనున్న ఈ భారీ చిత్రంపై ఇప్పటికే పోస్ట్ టీజర్లు భారీ హైప్ క్రియేట్ చేశాయి ఈ సంక్రాంతికే విడుదల కానున్న ఈ సినిమాకు అభిమానులు ప్రమోషన్స్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు చివరకు మేకర్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకొని రెబల్ సబ్ సాంగ్ ను రిలీజ్ చేశారు ఉదయం నుంచే కళ్ళల్లో వెలుగులు పెట్టుకుని రీఫ్రెష్ కొడుతూ దాచుకున్న డార్లింగ్ అభిమానులు ఆ ఎదురుచూపులకు ఈ సాంగ్ మంచి బంగారు బొమ్మలా మారింది ప్రభాస్ ఎంతో కాలం తర్వాత ఇంత స్టైలిష్ గా ఎనర్జీతో గ్రేస్తో తో స్టెప్స్ వేయడం చూసి ఫ్యాన్స్ కు పండగ చేసుకుంటున్నారు లిరిక్స్ లోనే ప్రభాస్ తన కాబోయే భార్య కోసం ఎదురు చూస్తున్నట్లు చూపించిన లైన్స్ బయట రియల్ లైఫ్ సిచువేషన్ కి కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతున్నాయని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు పాన్ ఇండియా నెంబర్ వన్ సోషల్ మీడియాలో మీన్స్ వర్షం కురుస్తుంది రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ డార్లింగ్ పర్సనాలిటీకి అచ్చుకొద్దినట్టు ఉండగా సంచిత్ హెగ్డే తన వాయిస్ తో సాంగ్ కు అసలు రేంజ్ ని తీసుకొచ్చాడు అంతేకాదు వీడియోలో రాజాని స్వాగ్ సూపర్ అనే లిరిక్ వచ్చే టైంలో వర్షం నుండి కలికి వరకు ప్రభాస్ ప్రతి ప్రతిష్టాత్మక లుక్స్ ను ఫ్లాష్ చేస్తూ చూపించడం అభిమానుల్లో ఉత్సాహం మరింత పెరిగింది రిద్ధి కుమార్ తో కలిసి ప్రభాస్ చేసిన డాన్స్ మూమెంట్స్ అభిమానులకు ఫుల్ ఎంజాయ్మెంట్ ఇచ్చాయి ఎన్నో ఏళ్లుగా మాస్ యాటిట్యూడ్ తో ప్రభాస్ ను కోరుకుంటున్న ఫ్యాన్స్ కు మారుతి ఈ సాంగ్ తో నిజంగా ఫుల్ మిల్స్ పెట్టాడనేలా ఉంది ప్రస్తుతం రెబెల్ సాంగ్ యూట్యూబ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో తండ్రి రికార్డులను దాటి వైరల్ అవుతుంది ప్రభాస్ మళ్ళీ బిగ్ స్క్రీన్ను షేక్ చేయడానికి రెడీ అవుతున్నాడనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్ लाइक शेयर एंड सब्सक्राइब एल जी टीवी थैंक यू एल जी टीवी की लाइक शेयर सब्सक्राइब चाहिए प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू एल जी टीवी लाइक शेयर सब्सक्राइब एल जी टीवी प्लीज सब्सक्राइब टू एल जी टीवी लाइक शेयर सब्सक्राइब एल जी टीवी सब्सक्राइब एल जी टीवी प्लीज डू सब्सक्राइब एल जी टीवी हैव अ गुड डे थैंक यू